ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కాకుండా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉందని C.C.L.A ముఖ్య కమిషనర్ జయలక్ష్మి అన్నారు. ప్రకాశం జిల్లా కనిగిరి మున్సిపాలిటీ శంఖవరంలోని ఫ్రీహోల్డ్ భూములను కలెక్టర్ తమీం అన్సారియా, జేసీ గోపాలకృష్ణతో కలిసి ఆమె పరిశీలించారు. ఫ్రీహోల్డ్ భూముల విషయంలో తప్పిదాలు జరిగి ఉంటే సరిచేయాలని అధికారులను ఆదేశించారు. విక్రయానికి ఎవరైనా ఇబ్బందులకు గురిచేసి ఉంటే చర్యలు తీసుకోవాలన్నారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో రికార్డులను పరిశీలించి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అధికారుల రాకను తెలుసుకున్న స్థానికులు రైల్వే లైన్, ఎక్స్ప్రెస్ హైవే వల్ల ఏర్పడే ఇబ్బందులపై వినతులు అందించారు.
దగ్గరే రైల్వే ట్రాక్ కొత్తగా లైన్ వచ్చింది. ఈ మధ్య దాదాపు 5 సంవత్సరాల నుండి జరుగుతుంది. కానీ అనేక మంది వచ్చే అధికారులందరికీ అర్జీలు ఇవ్వడం జరుగుతుంది, రావడం చూడడం అవుతుంది. కానీ తప్ప మాకు రైల్వే ట్రాక్ దగ్గర ఉన్నటువంటి అవతుకు పోవడానికి ఉతుకు రావడానికి గొర్రెలు కానీ జీవాలు కానీ లేక అనేక మంది రైతులు కానీ ట్రాక్టర్లు పోవడానికి సేద్య పొలాల్లో చేసుకోవడానికి కూడా కష్టంగా ఉన్న పరిస్థితి. కాబట్టి అనేకమైన రైలు పెద్ద స్పీడ్ పోయేది కాబట్టి పోవడానికి కష్టం ఉందని అధికారులకు విన్నవించుకు చెప్పుకోవడం ఏంటంటే మాకు దయచేసి ఒక కల్వర్టు పెద్ద మోరి లాగేయడము, లేకపోతే మాకు రైలు రోడ్డు పక్కనే మాకు రస్తా వదలడమా అనేది ఒక నిర్ణయం తీసుకుని తప్పనిసరిగా మాకు న్యాయం చేయాలని కలెక్టర్ గారికి ఈరోజు మనస్ఫూర్తి చెప్పడం జరిగింది. రైతులందరూ వచ్చి అదేవిధంగా న్యాయం తప్పకుండా మీకోసం వచ్చి ఒక కమిటీ వేసి తప్పకుండా వచ్చి మీకోసం వస్తానని చెప్పి మేడం చెప్పిందండి.